ఇదిగోండి, తర్వాత తింటానులే ఇంకా లేట్ అయిపోతుంది. ఇదిగోండి ఎండ్రాయిలు యాభై రూపాయలు ఇవి, చూసారా? ఇదిగోండి గోంగూర తెచ్చాం. రేపు గోంగూర ఎండ్రాయిలు అన్నమాట. అయ్యి బాబు ఎంత పెద్ద కట్టలు ఉన్నాయో. ఈ గోంగూరలోకి ఈ ఎండ్రాయిలు ఈ యాభై రూపాయలు. గోంగూర ఏమో ఈ రెండు కట్టలు ఇరవై రూపాయలు. ఎంత పెద్ద కట్టలు ఉన్నాయో చూడండి. ముప్పై చెప్పాడు, ఎత్తే ఇవ్వండి ఇరవైకి అన్నాను నేను, ఇచ్చేసాడు. అంటే రేపు సెలవు మార్కెట్ రైతు బజార్. ఇదిగోండి ఎగ్స్, గుడ్లు డజన్ గుడ్లు పన్నెండు గుడ్లుని డెబ్బై ఐదు రూపాయలు తీసుకున్నారు. అంటే అట్ట గుడ్లే తీసుకుంటాం మేము ఎప్పుడుని, ఈసారి విడిగా తీసుకున్నాం. ఇదిగోండి ఏం కాయలు పేరు మర్చిపోయాను నేను, ఆల్బక్రా అనుకుంటా. ఈ కాయలు పావు కేజీకి ఎన్ని తూగునాయి చూడండి, యాభై ఈ కాయలు పావు కేజీ. ఇంకా యాపిల్స్ ఇవ్వండి, నాలుగు కాయలు వంద రూపాయలు. అవి నాలుగు వంద. ఈ రెండు పక్కన పెడతాం. ఇవి మూడు అరవై. అవి యాపిల్స్ కొద్దిగా నలిగినాయి అందుకని మూడు అరవై ఇచ్చారు. ఇదిగోండి ద్రాక్ష పళ్ళు పావు కేజీ నలభై రూపాయలు. చూడండి ఎన్ని తూగునాయో, పావు కేజీ నలభై, అర కేజీ డెబ్బైకి వేస్తారు. మేము పావు ఇంకా ఉన్నాయి ఆల్బక్రాకాయలు. ఇదిగోండి ఇవి పావు కేజీ యాభై రూపాయలు, బాగానే ఉన్నాయి యాభై. ఇంకా బెండకాయలు చూడండి ఎన్ని ఇచ్చేసాడో, కేజీ కేజీ ముప్పై బెండకాయలు. అయ్యో ఇప్పుడు ఈ బెండకాయలు అన్నీ ఏప్పుడు వెళ్తాం. ఏమో పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు పది రూపాయలు ఇచ్చుకున్నాం అంతే. చూడు ఎలా ఉన్నాయో, చిన్న చిన్ని పచ్చిమిర్చి ఘాటుగా ఉంటాయి ఇప్పుడు ఈ పచ్చిమిర్చి. ఇంకా బెండకాయలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కోసేసి ఏప్పుడు ఎడేస్తాం. ఇదేనండి ఇవాళ మా షాపింగ్. ఇంకా అసలు విషయం ఏంటంటే చేతులు కడుక్కున్నాక చెప్పాలేమో. ఓ ఈ జాకెట్లు ఉన్నాయి, చేతులు కడుక్కుని వస్తాను ఒక్క నిమిషం. అదే.